హాయ్ ఫ్రెండ్స్, ఎలా బాగున్నారు? చేసి మమ్మీ కూర్చుంది
కూర్చుంది. నువ్వేం చేస్తున్నావు?
పాలాడుతున్నా.
మానిపాప అయితే ఇంతకుముందే లేచిందండి. ఇవాళ స్కూల్ డుమ్మా అనమాట. క్వార్టర్ టు నైన్కు లేచిందనమాట. ఎందుకు డుమ్మా అయ్యాలి స్కూల్కి? స్కూల్కి ఎందుకు? స్కూల్కి వద్దంటుంది. అయితే ఇప్పుడే బ్రష్ చేయించిన, కాన్ఫ్లెక్స్ పాలలో వేసిస్తే తింటుందన్నమాట. స్కూల్కి ఇవాళ వెళ్ళట్లేదు, ఎందుకో రీజన్ చెప్తాను నేను. ఇక్కడ వచ్చేసి అయితే మార్నింగ్ టైం వచ్చేసి నైన్ అవుతుంది కదా. సో ఇంకా అసలు ఇల్లు కూడా ఉడవలే అండి, అసలు ఘోరంగా ఉంది అంతా. కిచెన్ కూడా చూపిస్తా అంతా. నాకు త్రీ డేస్ నుంచి అసలు హెల్త్ బాగుండట్లే, అంటే కాళ్ళు బాగా లాగుతున్నాయి, అసలు నడవనివ్వట్లేదు అనమాట. మొత్తం టూ డేస్ నుంచి మొన్నటి నుంచి కిచెన్ అయితే ఇలాగే ఉంటుంది, అసలు నేను క్లీన్ చేయట్లేను. బౌల్ అయితే సింక్ నిండా అయిపోయాయి అనమాట. కొన్ని అయితే మా ఆయన తోమిండు పొద్దున. ఇంక ఇలా ఇవన్నీ ఉన్నాయి, వీటిని చూస్తే బోలెడని వెళ్తే ఇవి చూస్తే కొంచెమే కనిపిస్తున్నాయి కానీ చాలా ఉన్నాయన్నమాట ఇందులో. తోమాలి ఇవన్నీ, కానీ నిల్చునేంత ఓపిక కూడా లేదండి అసలు. ఎందుకో ఏమో సడన్గా అసలు త్రీ డేస్ నుంచి అసలు బాగా లాగుతున్నాయి అసలు. ట్యాబ్లెట్ వేసుకున్నా, ఇంకా ట్యాబ్లెట్ వేసుకున్నాక ఇంకా ఎక్కువైంది కానీ తగ్గలేదన్నమాట నాకు. మొత్తం అలాగే ఉంది అండి. ఎట్లయినా ఆడవాళ్ళు చేసినట్టు మొగోళ్ళు చేయరు కదా. పాపం మా ఆయన ఇంకా రైస్ వండుకొని ఇంకా పచ్చడి అయితే పెట్టేసుకొని వెళ్ళిండు అనమాట. ఓన్లీ రైస్ వండుకున్నాడు, పచ్చడి పెట్టేసుకొని వెళ్ళిండు అనమాట. ఆయన లంచ్ బాక్స్ కూడా అందులోనే ఉంది. టూ డేస్ నుంచి ఉంటున్నాయని చెప్పినా కదా, లంచ్ బాక్స్ కూడా ఇక అందులోనే ఉంది, కడగలేదు మొన్నటిది. మొన్న సాటర్డే రోజు తీసుకెళ్ళింది, అలాగే ఉండే అందులోనే. ఇంకా అది కడుక్కొని కొన్ని బోల్ తోమేసి వెళ్ళాడు అనమాట. ఇంకా ఇది మామిడికాయ చూడండి, నిన్న బాదం పంప్కిన్ సీడ్స్ అయితే ఆర్డర్ చేసి ఉండే, సో అవి అయితే వచ్చినాయి. నేనేమో చైర్లోనే పెట్టేసిన హాల్లోనే, ఇంకా తెచ్చేంత అసలు ఓపిక లేదు అసలు చెయ్యాలి అనేసి అంటే అంత ఏం పని చేయాలనిపించట్లేదు. ఇంకా మామిడిపాప తెచ్చి అక్కడ పెట్టేసింది. ఇంక ఇవన్నీ మనకు అవసరం ఉన్నన్ని బాక్సులో పోసుకొని మిగతా అన్నీ లోపల పెట్టేసాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. పచ్చడి మామిడికాయ పచ్చడి ఉంటే మామిడికాయ పచ్చడి పెట్టేసుకొని వెళ్ళిండు. పో తినిపో బిడ్డ. ఇంకా నేనైతే ఫ్రిడ్జ్ అంటే బ్రష్ చేసిన, టీ తాగేసిన, అంతే, ఇంకేం చేయలేదు అసలు. పూజ కూడా నిన్న చేయలే, ఇయ్యాలి చేయలేదండి అసలు. ఓపిక లేదు చేయాలి అనేసి అన్నంత లేదనమాట. ఇంకా హాల్ కూడా మొత్తం చిందర వందరగా ఉంది. నిన్న ఉడవలేదు, ఇవాళ కూడా ఉడవలేదు అసలు. అసలు ఊడ్చే ఊడ్చేటట్టు లేదనమాట. ఇంకా ఇవాళ ఊడవాలి, కొంచెం బెటరు, అంటే నిన్నటికంటే కొంచెం పెడతా ఒక నిమిషం, నిన్నటికంటే కొంచెం బెటరు, అదే చూడాలి. అందుకే ఇంకా మానిపాప అనేది స్కూల్కి అయితే పంపలేదు, స్కూల్కి పంపలేదు అనమాట. మళ్ళీ వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న తీసుకెళ్తాడు కానీ వచ్చేటప్పుడు మళ్ళీ నేనే తీసుకురావాలి కదా స్కూల్ నుంచి వెళ్ళి. ఆటోస్ అయితే ఒక్కోసారి ఉంటున్నాయి, ఒక్కోసారి ఉండట్లేవు. మళ్ళీ వన్ కిలోమీటర్ నేనే వెళ్ళి తీసుకురావాలి అనేసి అని అంటే మస్తు ఇబ్బంది అవుతుంది. ఏమొద్దులే అనేసి అన్నాడు అనమాట. అదే ఇప్పుడు స్కూల్కి పోలే కదా బిడ్డ, ఇంకెక్కడ తీసుకొచ్చాడు. ఇంకా తిను తిను ఫస్ట్, నేను పెడతా కానీ. ఈమెకి ఇంకా రైమ్స్ పెడితేనే ఈమెకి నోట్లోకి బుక్ అవుతుంది అనమాట. పెట్టేస్తాను. ఇంకా నేను కూడా చిన్న చిన్న ఇప్పుడు ఇల్లు ఊడ్చి ఇల్లు ఉడవాలనుకుంటున్నాను, నిన్నటి నుంచి ఉడవలేదు కదా, మొత్తం ఎట్లుంది చూడండి, ఇంకా గలీజ్ ఉంది. నిన్న నైట్ కొంచెం మా ఆయన ఊడ్చిండు ఒక సైడ్ మొత్తం బియ్యం, కొన్ని బియ్యం తీసుకొని వంట చేసింది అనమాట. ఆట ఆడుకుందాం ఆ బొమ్మలతో. ఇంకా కొంచెం ఆగమాగం ఉండే, ఆయన ఊడ్చిండు కొంచెం నైట్ ఊడ్చిండు అనమాట.
ఇప్పుడు నేనైతే నీట్గా ఊడ్చేసి బోల్ తోముదాం అనేసి అనుకుంటున్నాను. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటే చేస్తాను, లేదంటే మళ్ళీ ఎక్కువైపోతుంది నాకు. ఇంకా ఉన్నాయి, బాగా లాగుతున్నాయి ఇక్కడ మధ్యలో. ఇక్కడ మధ్యలో వల్ల ఇక్కడ నడుస్తుంటే ఇంకా నొప్పి నొప్పి వస్తుంది ఇవాళ ఎందుకో. నిన్న మొన్న కొంచెం లాగింది కానీ ఇవాళ కొంచెం నొప్పి వస్తుంది. మరి ఎట్లుంటుందో ఏందో చూడాలి. హాస్పిటల్కి వెళ్దాం అనేసి అన్నాడు కానీ ఇంకా నేనే ఎందుకులే అనేసి ఉన్నాను అనమాట. అబ్బో టిఫిన్ అయితే ఏం చేయలేదండి, టీ అంతే. ఇంకా మానిపాప కాన్ఫ్లెక్స్ ఇచ్చిన కదా, ఇంకా అదే అన్నమాట మామకి కూడా. ఇవన్నీ కడగాలి, కొంచెం కిచెన్ క్లీన్ చేయాలి. ఇలా ఉంటే నాకు నచ్చదు అసలు, రాబుద్ది కూడా కాదు. కానీ ఏం చేసాం, చేతగానప్పుడు తప్పదు కదండి. పాలు కూడా నిన్న తెచ్చినవి ఉండే, అవి కూడా తెచ్చిపెట్టేసేయాలి. అయితే నిన్న బెండకాయ ఫ్రై చేసుకున్నాం అనమాట, నేను మాన్వినే ఉండే. ఆ బెండకాయ ఫ్రై ఇప్పటికి అవుతుంది అనుకుంటున్నా, ఖరాబ్ కాదు కదండి వర్షాకాలం కూడా. అంటే ఇది వర్షాకాలం వచ్చినట్టు కొంచెం తొందరగా ఏం ఖరాబ్ కావు అన్నం కూడా. ఇందులో ఇది ఉంటుంది, ఇంకా రైస్ వండుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంకా చేసే అంత లేదు, ఇంకా ఇవి చేస్తారు కానీ అది అవుతుంది. ఇంకా ఫ్రెష్ అవ్వాలి, ఇవన్నీ ఉన్నాయి కదండి. అమ్మయ్య, ఈడ కూడా ఎంత నీట్గా చేసినా కూడా ఇలాగే అవుతుందండి ఇక్కడ. ఇంకా మొన్న మనం హాల్లో సదిరాం కదా, పూజ ఐటమ్స్ అదే దేవుడికి సంబంధించినవన్నీ చాలా వరకు తీసేసానండి. ఇంక వచ్చేసి లోపల పెట్టేస్తా, ఒక కవర్లో పెట్టేస్తాను, లేదంటే బాక్స్లో పెట్టేసి పెట్టేస్తా. ఇంకా అంతకుముందు ఇగో ఇదిగోండి ఇది ఒకటి ఇలా ఇక్కడ రెండు హోల్స్ ఉంటే కొట్టించామన్నమాట. ఎక్కడైనా పూజ చేసుకుంటే బ్యాక్గ్రౌండ్ క్లాత్ వేయనీకి కొట్టించాము. కాకపోతే కొంచెం దూరం కొట్టేయమంటే నేను లేకుండే అప్పుడు, అది వర్క్ ఇంట్లో వర్క్ దాని మీద వస్తే అది మా ఆయన కొట్టియమని చెప్తే కొట్టించాడు అనమాట. ఏమోలేండి. ఇంకా ఇగో ఇవన్నీ తీసి ఒక దాంట్లో వేయాలి. ఇంక ఇక్కడ ఇగో ఇవన్నీ ఈ డబ్బాలో ఉన్నాయన్నీ దేవుడికి సంబంధించినవి అన్నమాట. అవన్నీ ఫుల్ అయిపోయినాయి. ఇదిగోండి ఇది ఇట్లనే ఉన్నది. ఈ డబ్బా వచ్చేసి దేనికి వచ్చింది, లిక్విడ్స్ వచ్చాయండి. అదే వాషింగ్ మిషన్ లిక్విడ్స్ వచ్చిండే, సో అది ఆందన్నమాట. ఇవి మొన్న ఫ్రైడే రోజు శారీ కట్టుకుని అట్లనే వదిలేసిన. నిన్న మార్నింగ్ స్కూల్కి స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు డ్రెస్ వేసుకుని అలాగే వదిలేసిన. బద్ధకం అవుతుంది అంత. ఇక్కడ కూడా చిందర వందరగా ఉంది అంత ఘోరంగా. ఈ ఆనియన్స్ పచ్చిగా ఉండే అప్పుడు తెచ్చినప్పుడు, అందుకే ఇంక ఈ రూమ్లో ఇలా ఒకటి బస్తా వేసి అయితే ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇక్కడ ఒక విండో అయితే తీసి ఉంటుంది, సో గాలికి మంచిగా ఉంటుంది కదా. మళ్ళీ ఒకదాని మీద ఒకటి ఉన్నా కూడా ఖరాబ్ అయిపోతాయి. ఇట్లా వేసినాయి, ఇప్పుడు ఎండిపోయినాయి, మంచిగా అయినాయి. సో ఇవి తీసేసి అక్కడ పెట్టేసుకోవాలి. ఇంకో నాన్న వాళ్ళు ఇచ్చిన బియ్యం అయితే అయిపోయినాయి అన్నమాట. ఇవి వచ్చేసి నేను ఒక్కొక్కటి fifty kgs twenty five twenty twenty five ఉంటుందా బస్తా, ట్వంటీనా? నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనుకున్నాను ఈ బస్తా, ఫిఫ్టీ కేజీస్ ఒకటి. ఇంక ఇదిగోండి ఇక్కడ ఇలాగే ఉంది, ఎక్కడిదక్కడే ఉంది చిందర వందరగా. ఇదైతే మొన్న మా చిన్నోని బర్త్డే అప్పుడు బసతిలో వెళ్ళినప్పుడు ఆ మేకప్ సామాన్ అలాగే ఉంటుంది. అసలు ఏం చేయడం అయితలేదు అసలు. ఇంకా ఇవన్నీ చేయాలి. ప్రస్తుతానికైతే ఇవి చూస్తూ ఉండండి, ఓకేనా? తినేసే బిడ్డ.
ఇవంటే నచ్చవు, ఏమైనా చాకోస్ తింటుంది, చాకోస్ ఉంటాయి చూడండి, పాలలో వేసుకొని తినేటి అవంటే టకటక తింటాయి. ఈ కార్న్ఫ్లెక్స్ తినమంటే తినదన్నమాట. ఇంకా ఒక ఈజీగా రెగ్యులర్గా తిన్నా కూడా ఒక కప్పు ఇంత కప్పు తిన్నా కూడా ఈజీగా ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు వస్తుంది అనమాట. అది తీసుకొచ్చి కూడా మేము టూ మంత్స్ అవుతుంది. ఇంకా కథం చేస్తే అయిపోతుంది కదా అనేసి మళ్ళీ ఉన్న కొద్ది చాలా డేస్ అయితే కూడా ఖరాబ్ అయిపోతుంది. ఇంకా వాటికంటే ఆ చాకోస్ కంటే ఇవి మంచిది హెల్త్కి, ఇంకా కార్న్ఫ్లెక్స్. అందుకే ఇంకా ఇవి అప్పుడప్పుడు పెడతా ఉంటాయి, తక్కువ అవి పెడతా, ఇవి ఎక్కువ పెడతా ఉంటాయి. ఇది పెట్టక కొంచెం ఒక వన్ వీక్ అవుతుంది, అందుకే మళ్ళీ పెట్టాను. వద్దు అన్నది ఫస్ట్, చాకోస్ అయిపోయినాయి అనేసి అంటే తింటుంది అనమాట. ఓకేనా, చూస్తూ ఉండండి వీడియో. ఇదిగోండి ఊడవడం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడే ఇల్లు ఊడ్చిన. ఇంకా మానిపాప అయితే డస్ట్బిన్లో వేయడానికి వెళ్తుంది. చెత్త చాట తెచ్చి వేయడము వేయడము తనే చేస్తూ ఉంటుంది అనమాట. నేనే చేస్తామా అనేసి అంటది. అక్కడ పెట్టేసే బిడ్డ, అది ఉండని ఉండని వదిలేసే. ఏదంటే ఎండ వస్తుంది, చల్లగా ఉన్నది. పక్కన పెట్టు, దాని మీద పెట్టేసేయి చాట, దాని మీద పెట్టు. ఓకే అదా ఉండని. ఇక ఎండ వస్తుంది, కాసేపు చల్లగా అవుతుంది. వర్షం ఈ టూ డేస్ ఉన్నాయనేసి అయితే అంటున్నారు, చూడాలి మరి. ఆయిల్ పెట్టిన మాని పాపకు. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను ఇల్లు ఊడ్చిన కదా, ఇంకా బోలు తోమేసి ఫ్రెష్ అవ్వాలి. ఇంకా స్కెచ్లు అమ్మ నేను డ్రాయింగ్ వేసుకుంటా అంటే స్కెచ్లు ఇచ్చిన మాని పాపకు. ఇల్లు ఊడ్చినాక కింద కూర్చో అంటే ఇంకా పైన కూర్చుంది అనమాట. కూర్చోపో, అక్కడ కూర్చోపో, కూర్చొని వేసుకో డ్రాయింగ్, సరేనా? మంచిగా వేసుకో, ఆట ఆడద్దు వాటితో, సరేనా? మీద రాసుకోవద్దు, బుక్ మీదనే రాయాలి, ఓకేనా?
కదా
అట్లా అనొద్దు, రాయొద్దు, డ్రెస్ ఖరాబ్ అయిపోద్ది కదా.
కొత్త డ్రెస్సు.
కొత్త డ్రెస్ ఖరాబ్ అయిపోద్ది.
మమ్మీ ఏదండి తెచ్చి ఏదండి తెచ్చి ఇదా
ఏంటిది నీ ఇష్టం బిడ్డ, ఏదైనా వేసుకో.
ఇదా మమ్మీ ఇదా
వేసుకో రెడ్ కలర్స్ ఇంకా తెలుస్తలే ఎన్నిసార్లు చెప్పినా కూడా. ఆయిల్ పెట్టినా ఇంకా మానిపాపకు. ఇంకా నేను చేసేసి ఇక్కడ టీ పోగొట్టింది.
చూడు చూడు
ఎప్పుడు మేము టీ తాగినా కూడా మానిపాపే వేసేస్తా అనేసి అని అంటే చూపెట్టినా చూపెట్టినా వేసేస్తా అంటుంది అన్నమాట సింకులో. సో అలా తీసుకెళ్తూ ఉండగా కింద పడిపోయింది టీ నిన్న.
నేను తాగిన పాలు
అలాగే నువ్వు పాలు తాగినావా?
ఇది వస్తా.
ఇక్కడింత అక్కడింత పాలు తాగింది, పాలు ఇక్కడ పోగొట్టింది. మొన్ననే తుడిచిన సాటర్డే రోజు. ఇంకా రోజు తుడవాలంటే అవ్వదు. ఇది వచ్చేసి పిండి అండి. మొన్న కిందికి ఓనర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పిండి, ఎవరి పిండి ఇట్లా ఎవరన్నా ఏదైనా అప్పాలు చేస్తాను పిండి కలిపిరంటే కథం, పిండి కావాలంటే ఆడుతూ ఉంటుంది అనమాట. ఇదైతే పోతలేదు, కొంచెం వాటర్ పోసి అట్లా ఉంచితే పోతుంది కాసేపు.
నేనే పిండి చేసిన.
తీసుకొచ్చింది, ఆడింది, మొత్తం ఇట్లా అంటి అంటింది అనమాట. దానికి అట్నే అతుక్కొని పోయింది.
నువ్వు ఇటు రాకు తల్లి, సరేనా? జారి పడతావు, ఓకేనా? ఇది కొంచెం నువ్వు రాసుకో. ఇంకా నేను ఇప్పుడు ఇంకా బోల్ తోమేస్తే అయిపోతుంది. చూడండి కిచెన్ అయితే ఎలా ఉందో, మొత్తం క్లీన్ చేశాక చూపిస్తా, ఓకేనా?
ఇంకా బోల్ తోమడం అయితే అయిపోయింది కదా. సో ఇప్పుడు వచ్చేసి అయితే బట్టలు అయితే ఒక త్రీ డేస్ అలాగే ఉన్నాయన్నమాట. ఎండ కూడా వచ్చింది కదా, అందుకే ఇంకా వాషింగ్ మిషన్లో వేద్దామనేసి అనుకుంటున్నా. వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా నేను ఫ్రెష్ అయితే అయిపోతుంది. ఎప్పుడైనా అంతే, నేను స్నానం చేశాక బట్టలు ఇడిచిన బట్టలు అయితే ముట్టుకోను అన్నమాట. ముందే వేసేసి ఇంకా తర్వాత స్నానానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా వేస్తున్నాను. ఈ వర్షాకాలం ఎప్పుడు అంటే వెదర్ ఎప్పుడు చేంజ్ అయ్యేది తెలియదు. ఇప్పుడైతే ఎండ ఉంది, కాసేపు ఎండ వస్తుంది, కాసేపు మబ్బు వస్తుంది, ఎప్పుడు ఎట్లుండేది తెలియదు. ఎండ అవుతుంది, వేస్తున్నా. ఇంక వేసాక చూడాలి, వేనైతే వేసిన. ఇంకా ఇంక ఇవి వేసేసి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పెడతానండి. ఎప్పుడైనా థర్టీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ ఉంటాయి కానీ ఎందుకో మంచిగా అవుతలేవు అన్నమాట, మంచిగా ఉతకట్లేవు. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పెట్టామనుకోండి మంచిగా ఉతుకుతున్నాయి అన్నమాట. మంచిగా కొంచెమన్నా వెళ్తున్నాయి మురికి అనేది. సో ఇంక ఇప్పుడైతే వేసేసాను కదా. మానిపాపకేమో స్నానం చేపిస్తా అంటే తనైతే వద్దంటుంది అనమాట. నేనైతే ఇంకా నేనే చేయాలి, ఇంకా తనైతే చెయ్యదంట. స్కూల్ డుమ్మా కొట్టింది, ఇక ఎంజాయ్ చేస్తుంది ఇంట్లో. ఇంక ఇక్కడేమో బుట్ట అనేది ఆ బాత్రూమ్ లోపల బాత్రూంలో పెడతానమాట, కొంచెం పెద్దగా ఉంటుంది. సో అందుకే ఇంకా స్నానం గిన అందులోనే అవుతుంది. మళ్ళీ మాది గీజర్ కూడా అందులోనే ఉంది కాబట్టి స్నో అందులోనే వేసేసి అందులోనే ఆ బుట్టలో వేసేస్తాం, ఒక సైడ్కి పెట్టేసామన్నమాట. ఇదిగోండి మానిపాప ఏదేదో మాట్లాడుతుంది తను.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయినాయి అనమాట. ఇంకా రాగానే మొత్తం పని అంతా అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి అయితే ఒకటైతే ధూప ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, సో అదైతే ఒకటి కిచెన్లో వెలిగించాను. టూ డేస్ అవుతుంది కదా, బౌల్ అయితే అలాగే ఉన్నాయి, స్మెల్ వస్తుంది కొంచెం. ఇది వెలిగిస్తే ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది, మన పురుగులు ఉన్నా కూడా పోతాయి అనమాట, పాజిటివ్ వైబ్స్ వస్తాయి ఇంట్లో కూడా. ఇక్కడ వచ్చేసి అది దేవుడి రూమ్లో కూడా ఒకటి వెలిగించాను అనమాట. దేవుడికి పెట్టలేదు, టైం వచ్చేసి లెవెన్ అవుతుంది, లెవెన్ అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడు ఎందుకులే అనేసి అనుకున్నా, ఇంకా రేపే పెడతాను. ఇక్కడ వచ్చేసి అదిగోండి పెట్టేశాను. అసలు ఓపిక లేదు ఇంకా నిల్చొని బోల్ తోముతుంటే కూడా అంత ఇట్లా అంటే ఏమంటారు షేక్ అవుతుంది అంత చేతులు, అసలు అంత బలం లేదనమాట. ఏమో ఇంకా చేసేసుకొని చేసుకున్నాను. మరి ఎవరు చేస్తారండి, నేనే చేసుకోవాలి కదా. పనులు కూడా దొరకట్లేరు అనమాట నాకు అసలు. చే చేపిద్దామనేసి అన్న పనులు అసలు దొరకట్లేరు. ఒకవేళ దొరికినా కూడా మొత్తం అసలు నీట్గా దోమతలేరు, అలాగే ఉంచుతున్నారు. నచ్చట్లే నాకు, చేతనైనా కాకుండా నేనే చేసుకుందాం అనేసి మెల్లగా చేసేసుకుంటున్నాను అంతే. వన్ అవర్ నుంచి స్టార్ట్ చేసినాను, కాసేపు కూర్చొని లేచి అలా చేసేసుకున్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను అనమాట. కిచెన్ అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను నైట్ పాలు తీసుకున్నాను కదా, సో అవి వచ్చేసి అయితే ఎచ్చబెట్టాలి ఇప్పుడు నేను. జస్ట్ ఫోటో తీస్తే ఒకటి.
అప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది చూడండి, నీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు చూడండి ఎన్ని బౌలు ఉన్నాయో. చూస్తే గిన్నెనే అనిపించినాయి కదా, ఎన్ని అయినాయో చూడండి. బట్టలు అయితే వేసేసాను కదా, వన్ అండ్ హాఫ్ అవర్ పెట్టాను అనమాట. మంచిగా అవుతుంది బట్టలు, మంచిగా క్లీన్ అయిపోతాయి. టైం పడుతుంది ఎట్లయినా, వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది కాబట్టి. సో ఇప్పుడు నేను వచ్చేసి కొంచెం టీ పెట్టేసుకొని, maanvi పాప అయితే చక్కగా ఆడుకుంటుంది అనమాట, నన్ను డిస్టర్బ్ చేయకుండా మంచిగా ఆడుకుంటుంది. ఆడుకో బిడ్డ, ఆ రిమోట్ ఎందుకు అక్కడ పెట్టేసి, మనకి పాలు వచ్చేసి రిమోట్ అక్కడ పెట్టు. పాలు వేడి చేసేసి టీ పెట్టేసుకొని ఇంకా తాగేస్తా. ఇంకా రైస్ కూడా కడిగేసి పక్కన పెట్టేస్తా, ఆ టైంకి వండుకోవచ్చు. టిఫిన్ అంటూ ఏం లేదండి, టీ తోటి టీ బిస్కెట్స్ తాగాను ఫస్ట్ పొద్దున ఒకసారి, ఇంకంతే. ఇంక ఇప్పుడు పాలు వేడి చేస్తే పని అయిపోతుంది. ఇంకా వన్ అవర్ ఉంది లంచ్ ప్రిపేర్ చేస్తా తర్వాత టైంకు, ఇప్పుడే అవసరం లేదు. జల్లి ఏడనో ఉంది, ఈ లోపల ఉండొచ్చు. ఇప్పుడు అది తీయొస్తుందా, తీయరాదు. సో వేరే దాంతో చేసేద్దాము. నేను ఏంటి అంటే పాలు కంపల్సరీ బర్రె పాలు కదా, సో పిండేటప్పుడు గిన చిన్న చిన్న దోమలు ఉంటాయి చూడండి, అవి వచ్చేసి వీటిలో పడతాయి, ఈగలు కూడా పడతాయి. సో మనం ఏం చేయాలనేసి అంటే, అయ్యా నేను చూసుకోలే చూడండి, అది కరెక్ట్గా తోమలేదు ఏమోలేండి, ఇంకా మా ఆయన తోమిండు అనమాట. ఇది వచ్చేసి ఇంకా నయం తోమిండు కొంచెం, ఇంకా నేను ఏం అనలేదు, కాకపోతే తనే లేచి ఫుల్ అయిపోయాయి కదా, అసలు చేతులు కడుక్కొని కూడా లేవన్నమాట, అంత ఫుల్ అయిపోయాయి బౌల్ అనేవి. తనే తోమాడు. నేను లేచేసరికి లేచేసరికి నేను ఎయిట్ అయింది లేండి, పాపం తనే చేసేసుకున్నాడు. నేను చెప్పను కూడా చెప్పలే, ఎప్పుడైనా నేనే తోముకుంటా, ఫస్ట్ టైం అనమాట తను తోమడం అంటే. నేను లేకుంటేనే చేస్తాడు తను, నేను కూడా చేయించాను, మనం ఉన్నాక ఎందుకండి వాళ్ళతో చేయించడము. నేను లేకుంటేనే చేశాడనమాట తను. బోల్ తోమడం ఫస్ట్ టైం అంటే నేను ఉన్నాక చేయడం. పాలైతే పెట్టేశాను, ఇంకా పాలు వేడయ్యాక నేను టీ పెట్టేసుకుంటే పని అయిపోతుంది. పోయి ఇక్కడ వాడకపో maanvi స్నానం చేయించాలి, కానీ ఆమె చేయదట. చేస్తావా స్నానం? చెయ్యొచ్చు కదా నాని, ఫ్రెష్ అయిపోతే అయిపోతుంది, ఒక పని అయిపోతుంది, ఆడుకోపో. ఇదిగోండి పాలైతే ఆల్మోస్ట్ ఫుల్ పెట్టేశాను అనమాట, తొందరగా అయిపోతాయి కదా. ఇక్కడ వచ్చేసి టీ కూడా స్టార్ట్ చేసేసాను, రైస్ కూడా కడిగేసి పెట్టేసాను అనమాట. ఇంకో వన్ అవర్ తర్వాత పెట్టుకున్నా ఏం కాదు, ఇప్పుడు అవసరం లేదు, పదకొండే అవుతుంది కదా టైము. సో ఇదిగోండి ధూపం మాత్రం కంపల్సరీ అనమాట. ఈ ధూప్ స్టిక్స్ మాత్రం రోజు కంపల్సరీ దేవుడి రూమ్లో మాత్రం కంపల్సరీ వేస్తున్నాను. ఇక్కడ ఇదే ఫస్ట్ టైం అనమాట, అంటే ఇంటికి వచ్చినాక ఇదే ఫస్ట్ టైం ఇక్కడ కిచెన్లో పెట్టడము. అంటే అదే అంత టూ డేస్ అవుతుంది కదా కిచెన్ కూడా క్లీన్ చేయక, మొత్తం కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఈ ధూపం వేసుకోవడం వల్ల నాకు ఫ్రెష్గా అనిపిస్తుంది, అందుకే వేస్తుంటాను. పెద్దది ఒకసారి ఆల్రెడీ చూపించాను కదా, చాలా తీసుకొచ్చాను, ఒక పెద్ద ప్యాకింగ్గా తీసుకొచ్చామన్నమాట. మంగళదీప్ది ధూపంసి రెగ్యులర్గా వేసుకుంటాను కదా అనేసి. ఊదు అనేసి వచ్చి ఒక కప్పు లాగా వస్తుంది కదండి, అది వచ్చేసి ఎప్పుడన్నా ఒకసారి వేస్తా. దానికి ఏంటి అంటే చాలా పొగ వస్తుంది అనమాట. యాక్చువల్గా అది ఇంకా మంచిది, దాంట్లో ఊదు అనేసి ఉంటుంది కాబట్టి.
ఇంకా అది వెలిగించడం కొంచెం టైం పడుతుంది. అది వెలిగించడం కారతి కర్పూర బిళ్ళ వెయ్యాలి, కొంచెం టైం పడుతుంది అనమాట అది వెలగనికి. ఇదైతే టక్కున ఇక్కడ దీపంకి పెట్టేసామంటే టక్కున అంటుకుంటుంది అనమాట. అదైతే కొంచెం టైం పడుతుంది. అలా అనేసి కాదు, ఫెస్టివల్స్ టైంలో అప్పుడప్పుడు శనివారం శుక్రవారం అప్పుడప్పుడు నాకు గుర్తొచ్చినప్పుడల్లా పెడతా ఉంటాను. ఇది వచ్చేసి రెగ్యులర్గా పెడతా ఉంటాను అనమాట. అది అప్పుడప్పుడు ఇంకా అది పెట్టినట్టే మొత్తం ఇల్లంతా చూపిస్తాను. ఇవైతే ఓన్లీ అక్కడ దేవుడి రూమ్లో పెట్టామంటే ఇంకా అలాగే ఉంటుంది. ఎట్లాగో స్ప్రెడ్ అవుతుంది కదా అన్ని రూమ్స్కి పొగ ఎట్లయినా. ఇప్పుడు చూడండి కిచెన్లోదే మొత్తం మెల్లగా ఆ రూమ్లో కూడా పోతుంది. ఇంకండి బ్లాగ్ అయితే మార్నింగ్ బ్లాగ్ అన్నమాట. ఇది వచ్చేసి పెద్దగా మీకేం అంటే నార్మల్గా యూస్ఫుల్ ఏం ఉండకపోవచ్చు. నా వీడియోస్ అనేవి యూస్ఫుల్ అనేసి ఏం లేదు, కాకపోతే నా లైఫ్ స్టైల్ మీతో షేర్ చేసుకోవడం అంతే అండి. చూసే వాళ్ళు చూస్తారు, లేదంటే లేదు, నచ్చిన వాళ్ళు చూస్తారు, లేదంటే లేదు కదా. ఒక విషయం చెప్పాలనేసి అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు వద్దులేండి దాన్ని చెప్పడము, టైం వచ్చినప్పుడు చెప్తాను. అది వచ్చేసి ఆ ఇన్సిడెంట్ జరగగానే చెప్పామనుకోండి ఏదైనా సరే మనము ఏదో అంటే నార్మల్గా మనకు ఏం చెప్పాలి ఏమోలేండి, నాకు మాట్లాడడం రాదు, ఏదైనా మాట్లాడినా కూడా డైరెక్ట్గా చెప్పేస్తే కదా. సో కొందరికి ఏంటి అనేసి అంటే నన్నే అన్నారు అనేసి ఫీలింగ్ వస్తుంది అన్నమాట. ఎందుకు మరి అవసరం లేదు కదా మనకు, మనది ఏదో మనం చేసుకుంటూ పోవాలి పని, వేరే వాళ్ళ గురించి మనం అసలు పట్టించుకోనే పట్టించుకోవద్దు. వేరే వాళ్ళు అనేసి కాదు, మన వా మన వాళ్ళలో కూడా మన మన ముందు ఒకలా మన వెనుక ఒకలా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అలాంటి వేస్ట్ ఫెలోస్ గురించి మనం మాట్లాడడం కూడా వేస్ట్. నిజంగా చెప్పాలంటే మనం అంటే మన మనమంటే ఇష్టం ఉన్న వాళ్ళతోనే మనం మాట్లాడాలి, మనం అంటే నచ్చని వాళ్ళ గురించి మనం అసలు మాట్లాడకూడదు, వాళ్ళ గురించి ఆలోచన కూడా చేయకూడదు అనమాట. నేను అదే ఫిక్స్ అయిపోయాను ఇప్పుడు. ఓకే అండి, లాస్ట్ టీ అనమాట. టైం వచ్చి చూడండి పదకొండు అవుతుంది. రాసుకో బిడ్డ, ఏంటిది ఫ్రెండ్స్ చూపించావా నువ్వు నువ్వు రాసేది ఏబీసీలు? ఏ బి మంచిగా రాయి కొంచెం పెద్దగా, చూస్తారు కదా మీ ఫ్రెండ్స్. ఏంటిది అది?
ఇది
ఎఫ్. జీ రాయ్. అదేంటి?
కే ఆర్.
ఆర్ బిడ్డ అది. కే ఇది రాయ్. ఇంకేంటి లెటర్స్ కొన్ని ఆల్మోస్ట్ వచ్చినట్టే. ఏ జే వరకు రాస్తుంది మాని పాప, అక్కడక్కడ ఆర్ రాస్తుంది, ఎన్ రాస్తుంది, ఎమ్ కూడా రాస్తుంది, కాకపోతే తనకు తెలవట్లేదు. ఈ కూడా రాసింది చూడండి. వన్ టూ త్రీ మాత్రం వన్ టూ త్రీ వరకు వస్తున్నాయి తనకి. ఇంకా ఆలు నేర్పించలేదు. మెయిన్గా ఫస్ట్ రావాల్సిందే మనకు ఆలు, కానీ రావట్లేదు మాని పాపకు. ఇప్పుడు ఇప్పుడే పెట్టిస్తున్నా, ఆలు చెప్తుంది కానీ ఆ అంటుంది కానీ రాయడం అయితే రావట్లేదు ఇంకా. ఏమో బిడ్డ తీసుకో, ఫస్ట్ రావాల్సింది మనకు మన మాతృభాష కదా, సో తనకు నేర్పించాలి. ఇంకా నేను మెయిన్గా ఫస్ట్ అది రాయించాలి, తర్వాత ఏబీసీలు నేర్పిస్తా ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నా టీ కూడా చల్లారిపోతుంది, తాగేస్తాను. మార్నింగ్ వ్లాగ్ అనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.